మేడ్చల్ జిల్లా కీసర మండలం కేంద్రంలో 191వ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో డాక్టర్ రాంబాబు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 191వ జ్ఞానమాల కార్యక్రమానికి రావడం సంతోషం వ్యక్తం చేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలని అందరు ముందుకు తీసుకువెళ్లాలని, ప్రపంచంలోనే గొప్ప మేధా శక్తిమంతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని పొగిడారు. విద్యార్థులని, యువతని తప్పుదారి పట్టకుండా చూసుకుంటామని, అలాగే క్రీడలలో రాణించాలని తెలిపారు.
ఇచ్చిన ఘనత మన డాక్టర్ బాబా రాంబాబు గారు నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి గతంలో ఎంకిరాల డాక్టర్ నుండి ఆయన తర్వాత మన కీసరలో నంబర్ 1 డాక్టర్ అంటే, నిరంతరం పనిచేసిన డాక్టర్ అంటే రాంబాబు. రాంబాబును మించిన డాక్టర్ లేడు. ఎంత పెద్ద హాస్పిటల్ ఉన్నా రాంబాబు తర్వాతనే. ఎందుకంటే వైద్యంలో చదువులో తక్కువ ఉన్నా సరే కానీ వైద్యంలో అనుభవం ఉండి మరి ఎంత పెద్ద బీమాలు ఉన్నా ఈ బీమారి నాటివాడు చెప్పి మీరు ఈ మందులు వేసుకుంటే తగ్గిపోతుంది. మరి కొంతమంది డాక్టర్లు ఏం చేస్తారంటే డబ్బులు గుంజడానికి ముందు లేనిపోని అన్ని రాస్తారు. రాసి ముందు చెకప్లు చేసుకోపోంటారు. అవి చేసి ఇవి చేసి 10,000 20,000 రూపాయలు ఖర్చు పెట్టిస్తారు. నీకు ఈ బీమారు ఆ బీమారు అని చెప్తారు. కానీ
అది నిజంగా ఏదైనా ఇబ్బంది అయినా కూడా మీలాంటి మిమ్మల్ని చూస్తే అది ఆటోమేటిక్గా తట్టుకొని నిలబడే కెపాసిటీ వస్తుంది. సో చాలా మంది దగ్గర నేను విన్నా, రాంబాబు సార్, రాంబాబు సార్ మొదటిసారి చూస్తున్నా. I'm very very happy. So మీరు సమాజానికి తన వంతుగా సేవాభావమే కాకుండా సామాజికంగా కూడా మీరు విరాళాలు ఇస్తారని తెలిసింది. కాబట్టి ముఖ్యంగా మీలాంటి వారు ఉన్నందుకే నాకు తెలిసి టైంకు వర్షాలు పడడం, టైంకు ప్రతి ఒక్కటి జరుగుతుంది. కాబట్టి రియల్లీ వెరీ మీరు మీలాంటి వాళ్ళని కూడా ఇంకా తయారు చేసి సమాజంలో ఉన్నతంగా ఉండాలని, ఆ భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. ఈ అవకాశం.
ఎప్పుడైనా మీరు గుడిని నిర్మించుకోండి, నేను నా వంతు కృషి చేస్తానని చెప్పి గత 10 సంవత్సరాల క్రితమే 1 లక్ష రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ఆయనకు బంగారు మైసమ్మ దేవాలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని సార్ గారు ఎప్పుడూ ముందుకు తీసుకెళ్తారని మనం అందరూ ఆశిస్తూ నేటి కార్యక్రమాన్ని ఉద్దేశించి
డాక్టర్ రాంబాబాను ఆహ్వానించినందుకు చాలా సంతోషం.
ముందు ముందు డాక్టర్ల సేవలు చేసినందుకు, చాలామందికి సేవా కార్యక్రమాలు ఉచితంగా చేస్తూ ఉచితంగా వైద్యం అందించినందుకు నేను చాలా రుణపడి ఉన్నాను. ఇంకా ముందు కూడా అన్నగారు ఇలాంటి సేవలు చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జై భీమ్.
రాంబాబు డాక్టర్ అంటే మంచి ఒక పేరు దేశంలో. ఆయన ఉన్నా లేకున్నా డబ్బులు ఆశించాడు. మనుషులను చూసి ఆయన సాయశక్తులుగా ఏం చేయాలో అది చేసి మనిషిని కాపాడి దేవుడిని కాపాడే డాక్టర్ అంటే ఒక దేవునితో సమానం అన్నాడు. డాక్టర్ అంటే తర్వాత దేవుడు. అదే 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 పద్ధతిలో ఇంకా మంచిగా నడిపించాలని ఈ యొక్క కార్యక్రమం ధన్యవాదాలు.